రేపే guruvaram. Repu guruvaram రోజు ఒకే ఒక్క గ్లాసు పసుపు నీళ్లు అలానే చిటికెడు పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇక అదృష్టం అనేది మీ తలుపు తట్టడం ఖాయం. అదృష్టం మీ తలుపు తట్టి ధనం anthakantha పెరుగుతూ వస్తుంది. గురువారానికి పసుపుకి చాలా సంబంధం ఉంటుంది. ఎందుకంటే guruvaram రోజున గురుగ్రహానికి సంబంధించింది. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. guruvaram రోజున పసుపు రంగు దుస్తులను వేసుకున్న, పసుపు రంగు దుస్తులను దానం చేసిన, పసుపు నీటిని ఇంట్లో చల్లిన, పసుపు నీటిని తులసి మొక్క మొదట్లో పోసిన, పసుపు నీటిని పూజగదిలో పెట్టిన, పసుపు నీటిలో తులసి ఆకులను వేసుకుని తీర్థంలా తీసుకున్నా ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. పసుపు నీళ్లు అంటే ఆరోగ్యకరమైనటువంటివి కూడా, ఆరోగ్యాన్ని కూడా పెంచుతాయి. నెగిటివ్ ఎనర్జీని, దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తాయి. పసుపు ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, చెడు శక్తులను తొలగిస్తుంది, రోగాల బారి నుండి కాపాడుతుంది. పసుపు భారతీయ సంస్కృతంలో గొప్ప వస్తువు అని చెప్పుకోవచ్చు. పసుపు సుమంగళి స్త్రీలకి చాలా ఇష్టం. పసుపు సౌభాగ్యానికి చిహ్నం కూడా. అలాంటి ఈ గొప్ప స్థానంలో ఉన్న పసుపుతో ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నవి, ఎంతో ఉపయోగం కూడా ఉంది. పసుపు ఆధ్యాత్మికంగాను అలానే ఆరోగ్యంగాను రెండు విధాలుగా పనిచేస్తుంది. పసుపు అంటేనే అందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. guruvaram రోజు పసుపుతో ఏ పరిహారం చేసినా గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. గురుబలం అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. జాతకంలో గురుబలం పెరిగితే గనక మనకు పట్టిన దరిద్రం, కష్టాలు తొలగిపోతాయి. మన జాతకం అనేది అదృష్టకరంగా మారుతుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి పసుపు అన్నా, పసుపు రంగు పూలు అన్నా, పసుపు రంగు బట్టలు అన్నా చాలా ఇష్టం. కాబట్టి ఎంతటి ప్రాచుర్యంలో ఉంది ఈ పసుపు. ఎంతో పవిత్రమైనటువంటిది పసుపు. ఈ పసుపుతో రేపు guruvaram రోజు ఈ చిన్న పరిహారం చేయండి. పసుపు అలానే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అన్న విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఎంతో గొప్ప ఫలితాన్ని తెచ్చిపెట్టే ఈ పరిహారాన్ని రేపు చేస్తే మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. అదృష్టం పెరిగి anthakantha డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. అంతేకాదు, మీ జీవితంలో కానీ జాతకంలో కానీ కష్టాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. కష్ట నష్టాలు, బాధలు బయట అన్నీ కూడా తొలగిపోయి కష్టాల నుండి బయటపడి ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఆనందంగా జీవిస్తారు. సిరి సంపదలు, సకల సౌభాగ్యాలు మీ సొంతం అవుతాయి.
అయితే రేపు guruvaram రోజు అలానే చాలా మంచి రోజు, సంకష్టహర చతుర్థి కూడా. రేపు గురువారము సంకష్టహర చతుర్థి అనేది ఎంతో పవిత్రమైనది, విలువైనటువంటిది. ఆ రోజు శివుని కళ్యాణం కూడా ఉండటం వల్ల మరీ ఎంతో ప్రత్యేకతను పొంది ఉంటుంది guruvaram. కాబట్టి రేపు guruvaram రోజు పసుపు నీళ్ళు పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తే మీ యొక్క సంపద పెరిగి మీ జీవితం అనేది మారిపోతుంది. మీ జాతకంలో ఉండే చెడు దోషాలు తొలగిపోతాయి. అలానే రేపు రాగి aku మరియు పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేసినా సరే మీ యొక్క సంపద peruguthundi, మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అత్యవసరాలకి అయినా అప్పటికప్పుడు dabbu అనేది ఏదో ఒక రూపంలో అంటే మన చేతికి అందుతుంది. రాగి aku అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి ఆకుతో చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. అందుకే రాగి చెట్టుకి అంతటి ప్రాముఖ్యత. ఈ రాగి చెట్టుకి మనము రోజు నీరు పోసిన, guruvaram రోజు ఏకాదశి రోజుల్లో రాగి aku దీపాన్ని వెలిగించిన, రాగి చెట్టుని తాకిన, రాగి చెట్టుని నమస్కరించుకున్నా సరే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఇక రాగి చెట్టు అనేది సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కావడంతో రాగి చెట్టు యొక్క aku అలానే పచ్చ కర్పూరం ఈ రెండింటితో గనక రేపు guruvaram సంకష్టహర చతుర్థి రోజున ఈ పరిహారం చేస్తే గనక మీ యొక్క కోరికలు ఖచ్చితంగా తీరిపోతాయి. మీరు ఏది అనుకున్నా అది జరుగుతుంది. మీ నుండి దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా తొలగిపోయి దైవానుగ్రహం క్షణక్షణం మీ వెంటే ఉండి మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది. అన్ని రకాల సమస్యలు అదేవిధంగా అంటే మనకు రాబోయే కష్టం ఏదున్నా, సమస్య ఏదైనా వాటి నుండి కూడా విముక్తిని పొందుతాము. ఇక మన దరిదాపుల్లోకి కూడా కష్టం అనేది రాకుండా ఉంటుంది. ఇంతకీ మరి రాగి aku పచ్చకర్పూరంతో ఏం చేయాలి అంటే, ముందుగా రేపు guruvaram అలానే సంకష్టహర చతుర్థి చాలా మంచి రోజు కాబట్టి ఒక రాగి ఆకుని ఇంటికి తెచ్చుకోండి. రాగి ఆకుని ఇంటికి తెచ్చుకొని శుభ్రంగా కడిగి డస్ట్ వంటిది లేకుండా చూసుకోవాలి. ఆ తరువాత ఆ రాగి ఆకుని పూజ గదిలో పెట్టి ఆ రాగి ఆకు పైన పచ్చ కర్పూరాన్ని పెట్టాలి. ఈ పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది మన మనస్సుకి ఎంతో ప్రశాంతాన్ని కలిగిస్తుంది. మన మైండ్ని కూడా ఎంతో ప్రశాంతంగా చేస్తుంది. మన యొక్క ఆలోచన విధి విధానాలను మార్చేస్తుంది. అంటే చెడు ఆలోచనలు ఉంటే వాటి నుండి విముక్తిని పొంది మంచి ఆలోచనల వైపు అడుగులు వేస్తాము. కాబట్టి రాగి aku పచ్చ కర్పూరంతో ఇలా చేయాలి. ఇక అలా రాగి ఆకులో పచ్చ కర్పూరాన్ని వేయాలి. అలా వేశాక ఆ రాగి ఆకు పైన ఇంకొక రాగి ఆకుని కూడా పెట్టాలి. ఈ రెండు రాగి ఆకుల కాడలు అనేవి మన వైపు ఉండాలి. దైవం వైపు రాగి aku యొక్క మొదటి భాగం ఉండాలి. ఇలా పెట్టేసి పూజ చేసుకొని దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగాక ఆ రాగి aku అంటే పూజ పూర్తయ్యాక దీపధూప నైవేద్యాలు సమర్పించాక ఆ తరువాత విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు, లక్ష్మీదేవి యొక్క సహస్రనామాలు, అష్టోత్తరాలు చదువుకోండి. మీకు ఏది వస్తే అది చదువుకోండి. ఏది రాకపోతే ఓం నమో నారాయణాయ నమః అనుకోండి, శ్రీ మహాలక్ష్మే నమః అని అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఆ రాగి ఆకుని, అంటే 2 రాగి ఆకులను తీసి మడపండి, అంటే ఒక వైట్ పేపర్లో పెట్టి మడిపి వేయండి. ముడిపేసి దానిని ఆడవారు అయితే పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఒకవేళ మగవారు అయితే దానిని జేబులో కానీ లేదా పర్సులో కానీ మీ యొక్క క్యారీ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. అలా పెట్టేసుకోవటం వల్ల మీకు ఎలాంటి చెడు శక్తులు మీ యొక్క దరిదాపుల్లో కూడా ఉండవు. మనం సహజంగా బయటికి వెళ్ళినప్పుడు మనతో పాటు కొన్ని దుష్ట శక్తులు కావచ్చు, లేదా నెగిటివ్ ఎనర్జీలు కావచ్చు, చెడు గాలి కావచ్చు, మనల్ని సోకవచ్చు. ఇలా సోకినప్పుడు మన యొక్క అంటే చెడు అదృష్టం తొలగిపోయి చెడు అనేది మనపై చెడు గాలి సోకుతుంది. అందువలన అనారోగ్య సమస్యలు, లేజీగా ఉండడం, బద్ధకంగా ఉండడం, కష్టాలు రావటం, డబ్బు చేతిలో నిలవకపోవటం వంటి ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇక అలాంటి సమస్యలు అనేవి ఎదురు కాకుండా, కష్టాలు అనేవి మన దరిదాపుల్లో లేకుండా, ఎలాంటి ఆపద మనకు తగలకుండా కూడా మనకు ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఎంత ఆపదలో ఉన్నా సరే ఆ రాగి ఆకు కర్పూరం కాపాడుతుంది. శ్రీరామరక్షల మన వెంటే ఉండి మనకు అన్ని పనుల్లో విజయాన్ని కలిగింపజేస్తుంది. ఇక అదేవిధంగా పచ్చకర్పూరంతో ఇక పసుపు నీళ్ళు అలానే పచ్చకర్పూరంతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక గ్లాసుని తీసుకోండి. అది ఖచ్చితంగా గాజు గ్లాసు అయి ఉండాలి. అలా గాజు గ్లాసుని తీసుకోండి. అలా గాజు గ్లాసుని తీసుకున్నాక అందులో పసుపుని వేయండి. అలా పసుపుని వేసేసి నీటిని పోసేసి బాగా కలపండి. అలా కలిపేసి ఆ నీటిలో చిటికెడు పచ్చకర్పూరం, అలానే లైట్గా కుంకుమను వేయండి. అలానే కొన్ని తులసి ఆకులను వేయండి. ఇవి వేసి బాగా కలపండి. ఇవన్నీ కూడా మనకు దైవాంగికమైనటువంటివి, దైవశక్తుల అనుగ్రహానికి పాత్రలను చేసేటటువంటివి. కాబట్టి వీటిని వేసేసి ఈ నీటిని మీ ఇల్లంతా, అంటే ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో, ఇంట్లో మనకు ఎన్ని సహజంగా ఒకటి ఉండని, రెండు ఉండని, ఎన్నన్నా గదులు ఉండని, అన్ని గదుల్లో కూడా ఈ నీటిని చల్లండి. ఇలా ఈ నీటిని చల్లటం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యానికి ఐశ్వర్యం వస్తుంది, చెడు నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, అదృష్టం మీ తలుపు తడుతుంది. అంతేకాదు, మీరు సంపాదించడానికి మోసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీ సంపాదనను నిలిపివేసినటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది.
ఏ దరిద్ర శక్తి అయితే మీ సంపాదనను నిలిపివేశాయో ఆ దరిద్ర శక్తి తొలగిపోయి మీరు సంపాదించడానికి ఏ శక్తి అడ్డుపడదు. ఇక దైవశక్తి అనుగ్రహంతో మీరు anthakantha డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. తెలుసుకున్నారు కదా, రేపు guruvaram సంకష్టహర చతుర్థి చాలా మంచి రోజు. ఎవరైతే నమ్మకంతో ఈ పరిహారాలు చేస్తారో వారికి ఖచ్చితంగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు గురుగ్రహం యొక్క బలం కూడా పెరిగి జాతకంలో గురుబలం పెరిగి మీరు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. ఒకవేళ జాతకంలో గురుగ్రహం యొక్క బలం తగ్గిపోతే గనక మనం ఎప్పుడైనా అన్ని పనుల్లో ఆటంకాలను ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాదు, వివాహంలో కూడా మనకు ఎన్నో రకాల ఆటంకాలు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ తొలగిపోయి అదృష్టకరంగా మారి ఆనందంగా ఉండాలి. మట్టి పట్టిన బంగారంగా మారాలి. మా ఇంట్లో అన్ని శుభకార్యాలు జరగాలి. అందరితో ఆనందంగా గడిపివేయాలి. సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గౌరవం ఉండాలి. మేము పనిచేసే దగ్గర కూడా మమ్మల్ని అందరూ గౌరవించాలి అనే ఆలోచన ఉంటే అది కూడా నిజమవుతుంది. ఈ పరిహారం అంటే గురుబలం అనేది మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకు ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ చిన్న పరిహారాలు చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.